హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే Capsicum masala curry ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. రోటీ, పుల్కా, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, రాగి సంగటిలోకి బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాఫ్ కేజీ క్యాప్సికం తీసుకొని శుభ్రంగా కడిగి గింజలు తీసేసి మరీ చిన్న ముక్కలు కాకుండా అలానే మరీ పెద్ద ముక్కలు కాకుండా ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూను నువ్వులు తీసుకున్నాను, కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకున్నాను, 1.5 టేబుల్ స్పూను వేరుశనగ విత్తనాలు తీసుకున్నాను, అలాగే 1 టేబుల్ స్పూను ధనియాలండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ కానీ పేస్ట్ కానీ చేసుకోవాలి. నేనైతే పేస్ట్ చేసుకుంటాను. అలాగే బాగా పండిన టమోటాలు ఒక 3 తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఇది కూడా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, 3 టేబుల్ స్పూన్లు ఆయిల్, 2 టేబుల్ స్పూన్లు కారము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు తీసుకోవాలండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీ కారానికి సరిపడినంత కారం తీసుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ముందు వేరుశెనగ విత్తనాలు కొద్దిగా వేయించుకోవాలి. ఈ కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు అలాగే నువ్వులు వేసి వేయించుకోవాలి. మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. లోపల వరకు పప్పు వేగితే రుచి అనేది చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసి మాడకుండా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కూడా చక్కగా వేగిపోయాయండి, చూసారు కదా. ఇందులోనే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. అలాగే 1.5 టేబుల్ స్పూను నువ్వులు వేసి వేయించుకోవాలి. మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే రుచి అనేది చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుంది. క్యాప్సికము ఎప్పుడు మనము తాలింపు అలా చేసుకుంటుంటాం కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నింపుడు క్యాప్సికం కూడా చేసుకోవచ్చండి. ఈ మసాలా అంతా వేసేసి పౌడర్ చేసి గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చక్కగా వేగిపోయాయండి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. అవి ఆరిపోయేలోపు తాలింపు వేసేసుకుందామండి. అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయవి పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్టు వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలానే టమోటాలు కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి.
ఇలా చేసుకుంటే మనకి గ్రేవీ అనేది చక్కగా వస్తుంది. ఇవి కొద్దిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకు కూడా వేసుకొని మాడకుండా వేయించుకోవాలి సిమ్లోనే. మనము ముక్కలు ముక్కలుగా వేసుకుంటే గ్రేవీ అనేది మనకి అంత బాగా రాదండి. ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే మనకి కూర కూడా కలిసి వస్తుంది, అలానే గ్రేవీ కూడా బాగా వస్తుందండి. పిల్లలు పీసెస్ ఏది తినరు కాబట్టి గ్రేవీనే అడుగుతుంటారు ఎవరు పిల్లలైనా. ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళకి గ్రేవీ కూడా వేయచ్చు. చూసారు కదా, ఇది చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో క్యాప్సికం ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికం ముక్కలు వేసేసి చక్కగా వేయించుకోవాలండి. మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. మూత పెట్టేస్తున్నాను. మూత తీసి చూద్దాము. చూసారు కదా, చక్కగా క్యాప్సికం ముక్కలు అయితే మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను 1.25 టేబుల్ స్పూను ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకుంటే రుచి అనేది బాగుంటుందండి. క్యాప్సికం ముక్కలు అటు ఇటు జరిపేసి సెంటర్లో టమోటా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మొత్తము కలుపుకొని వేయించుకోవాలండి. మనం కావాలంటే సపరేట్గా కూడా ముక్కలు వేయించుకొని టమోటా పేస్ట్ అంతా వేయించుకొని వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి రుచి. ఈ విధంగా చేసినట్లయితే గ్రేవీ గ్రేవీగా టేస్టీ టేస్టీగా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు పేస్ట్ అవసరం లేదంటే సన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. అది వేగేలోపు ఇవి కూడా చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తము వేసేసుకొని ఎండు కొబ్బరి కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే కొద్దిగా అల్లము, ఒక 2-3 పాయలు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకాస్త బరకగా ఉంది, ఇంకాస్త నీళ్లు వేసేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని క్యాప్సికము ఎంతవరకు వచ్చిందో మూత తీసి చూద్దాము. చూసారు కదా, చక్కగా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఒకసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకుందాము.
మీరు కావాలంటే పౌడర్ కూడా వేసుకోవచ్చండి. పేస్ట్ చేసుకుంటే మనకి చక్కగా మెదుగుతుంది మసాలా అనేది. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసి ఆడించి వేసేసుకోవాలి. నీళ్లు సాలలేదనిపిస్తే ఇంకాస్త నీళ్లు పోసి మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకాస్త నీళ్ళు వేసేసానండి. నీళ్ళు వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకుంటే ఈ విధంగా ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇలా అయిన తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా ఎంత చక్కగా క్యాప్సికం మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందో. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.